శామన ఒక్క నిమిషం, శామన శామన.
శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఎంఆర్ఓ గారిని జిహెచ్ఎం కోరుతున్నాం. అలాగే గూడూరు జిహెచ్ఎం గారు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కోరుతున్నాం. శ్రీకాంత్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన్యం గారి సేవ కోరుతున్నాం. అలాగే కృష్ణారెడ్డి సార్ గారిని కృష్ణారెడ్డి సార్ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. కె రమేష్ గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాం. మాజీ ఉప సర్పంచ్
ఫస్ట్ మాట్లాడిన తర్వాతనా ముందా? ముందేనా? గౌరవ మీరందరూ వేదికపై వచ్చి ఆసనం రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
All competitors taking part in the games, I promise that we will compete in the spirit of true sport. We will
శాలువతోటి పుష్పగుచ్చంతో అలంకరించవలసిన అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే
ఇదే విధంగా కొనసాగించాలని, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న చరిత్ర అనంత పద్మనాభ స్వామి ఇంతటి చక్కటి క్రీడ దానికి ఏ సహాయ సహకారాలు అందించిన గ్రామ భవిష్యత్తులో కూడా విజయవంతం చేయాలని. మరి ఇప్పుడు సమయం లేదు కనుక చాలా తక్కువ సమయం తీసుకొని.
ధన్యవాదాలు sir.
Declare the sixty ninth S G F model mandal level tournament selection and Z P H S Penjarla open.
Thank you sir.
ఎంతో అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ప్రవీణ్
చూడండి చూడండి, చలో సైడ్ జరగాలి భయ్యా, బ్యానర్ కనిపిస్తారా, జరగాలి.
పంచ జర పక్కకెట్టుకో అన్న. గడపర పట్టి అన్నతోటి
ఏడా సీసీ రోడ్ తోటనా?
అదే ఇంకే నన్ను.
చిన్న చేయబెట్టకు చిన్న అన్న, ఒక నిమిషం.
ఈరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మా స్కూల్కు రావాలి అని చెప్పి చెప్పగానే మా స్కూల్కు టైం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కూడా విద్యతో పాటు క్రీడలు కూడా ముఖ్యమే అని చెప్పి విద్యార్థులు ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసి ఇలాంటి స్పోర్ట్స్ పెడితేనే వాళ్ళ నైపుణ్యం బయటికి వస్తుందని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి ఇలాంటి ప్రోగ్రాం పెట్టినందుకు ప్రభుత్వానికి కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా గ్రామానికి వచ్చినప్పుడు ఈ స్కూల్స్ అంటే స్కూల్ డెవలప్మెంట్ లో ప్రతి ఒక్కరు ముందరకు ఉంటారు, ముందరకు ఉంటారు, ముందుకు వచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. గతంలో అందించాం, ఇప్పుడు కూడా అందిస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి అవసరం ఉన్నా మా గ్రామ పెద్దలు, మా గ్రామాలందరూ కూడా మాతో పాటు ఎమ్మెల్యే గారు కూడా తప్పకుండా మా గ్రామాన్ని స్పెషల్ దృష్టిలో తీసుకుంటారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దు. మీరు మాత్రం స్కూల్ మంచి చెప్పి తాలూకా లెవెల్లో, జిల్లా లెవెల్లో మన స్కూల్కి మంచి పేరు రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు, విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే సందర్భంలో
ఆ పూల బుట్టి ఆ పూల బుట్టి సామాన్య ముందుకి ఎత్తి మనం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్రీడలు ప్రోత్సహించాలని చెప్పి ఈ మండల లెవెల్లో ఈ క్రీడలు నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క క్రీడలు నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం గ్రామాలలో పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ చదువుతో పాటు వారికి క్రీడల్లో ఒక నైపుణ్యత ఉంటది కాబట్టి వారందరినీ ఒక మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయికి, స్టేట్ లెవెల్ స్థాయికి తీసుకొస్తే వారి లోపల ఉన్న క్రీడా కళ తెలియపుస్తుంది, ఆణిముత్యాలు బయటకు వస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం పోయినసారి కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అరవై తొమ్మిదవ స్పోర్ట్స్ గేమ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది కాబట్టి మనమందరం కూడా ఒక చదువుతో పాటు ఈ క్రీడలు కూడా ముఖ్యం కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రపంచ స్థాయి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ ఫోర్త్ సిటీలో ఇలా స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ తేవడం జరిగింది. ఇవాళ ఇవాళ రెండు వేల ముప్పై నాలుగులో ఒలింపిక్స్ గేమ్స్ కూడా మన రాష్ట్రంలో మన హైదరాబాద్ లో జరగబోతా ఉన్నాయి కాబట్టి బేసికల్ గా దీని ఉద్దేశం ఈ యొక్క గ్రామీణ స్థాయి నుంచి మరి ఈ స్పోర్ట్స్ కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి మన నియోజకవర్గాన్ని కూడా ఇవ్వాలనే నేను ప్రెస్ మీట్ మాట్లాడి వచ్చడం జరిగింది. శ్యామన్న చెప్పినందుకు తొందరకి రావడం జరిగింది. మనం షాద్ నగర్ అన్ని అంగులతో కూడుకున్న స్టేడియం మంజూరు చేయించుకోవడం జరిగింది. క్రీడల క్రీడాకారుల గురించి ప్రాంత మండలమైన పొందూరు మండలం, గుమ్మూరు మండలం ఇద్దరు ప్రెసిడెంట్ ఈయన ఉన్నారు, చైర్మన్ కూడా ఈయన ఉన్నాడు, కృష్ణారెడ్డి అన్న రాజు కూడా అందరు ఈయన ఉన్నారు. కాబట్టి వారికి పది ఎకరాలలో అన్ని అంగులతో కూడుకున్న స్టేడియం మంజూరు చేయడం జరిగింది. నేను ఒకటే క్రీడాకారులతోని విద్యార్థులతో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, భవిష్యత్తు నుంచే మీరు చదువుతో పాటు చదువు చక్కగా చదువుకుంటూ క్రీడలు కూడా మీరు ఇంట్రెస్ట్ గా ఏ క్రీడ ఇష్టం ఉంటే ఆ క్రీడల్లో నైపుణ్యతను సాధించుకుంటే మీకు పదేళ్ల నాటికి ఒక సదావకాశం ఉంది, అవసరం ఉండే పరిస్థితి కాబట్టి అది ఆ అవకాశం అంతా హైదరాబాద్ లో రేపు పదేళ్ల నాటికి జరగబోతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని, నేను కోచెస్ కు కూడా చెప్తా ఉన్నా, పీటీలకు కూడా చెప్తా ఉన్నా, మనం ఈ కార్యక్రమం తీసుకున్నది ఏదో ఆషామాషి పెట్టినాము ప్రోగ్రామ్ చేసినాం అనేది కాదు, మమ అనిపించేటందుకు కాదు. మనం నైపుణ్యత కలిగిన క్రీడాకారులను ప్రోత్సహించాలి. క్రీడాకారులు వీళ్ళు చాలా నైపుణ్యవంతులు, వీళ్ళని తీసుకొచ్చి జోనల్ గేమ్స్ లో ఆడిపించి రేపు జిల్లాలో ఆడిపించి రేపు స్టేట్ లో ఆడిపిస్తా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎక్కువ క్రీడల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నాడు కాబట్టి ఈ క్రీడల వల్ల ఈ యొక్క యువత అంతా చెడు బానిసల గురి కాకుండా ఈ క్రీడల వల్ల వారి దృష్టి అంతా క్రీడల మీద ఉంటారు. తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడతారు. కాబట్టి చెడు వ్యసనాల బానిసలు కాకుండా ఇది ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని ఇలా టీచర్లు కానీ, పీటీలు కానీ, కోచెస్ కానీ అందరూ కూడా ఒక నిష్పక్షపాతంగా నిజమైన క్రీడాకారునికి మనం ప్రోత్సహించినట్లయితే మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి ఒక ప్రతిష్ట తెస్తే విధంగా మనం అందరము ప్రయత్నం చేస్తే అది సద్వినియోగం అవుతుంది, సత్ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి మరి ఈ యొక్క గేమ్స్ ను ఈ మండల లెవెలే కాదు, రేపు జోనల్ అవుతుంది, జిల్లా అవుతుంది, స్టేట్ లెవెల్ కూడా జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని మన ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.